మద్నూర్, డోంగ్లి మండలాల్లో ప్రజాపాలన గ్రామసభలు సబ్ కలెక్టర్ కిరణ్మయి సందర్శన. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూర్, డోంగ్లి గ్రామాల్లో శుక్రవారం జరిగిన ప్రజాపాలన గ్రామ సభల్లో బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి పాల్గొన్నారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ గ్రామ సభలను సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వ పథకాలు, ప్రజల సమస్యల పరిష్కారం కోసం గ్రామ సభలు ఎంతో ముఖ్యమైనవని తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు, సలహాలు, సూచనలు అందించాలని మండల స్థాయి అధికారులను ఆదేశించారు. పేద ప్రజల పట్ల అధికారుల పనితీరును ప్రత్యక్షంగా పరిశీలిస్తూ ప్రజల నుండి వారి అభిప్రాయాలను స్వీకరించారు. కార్యక్రమంలో ఆమెతో పాటు తహసీల్దార్ ముజిబ్, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. గ్రామ సభల ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజలకు చేరువ చేయడం లక్ష్యమని సబ్ కలెక్టర్ పేర్కొన్నారు.